డిస్ట్రిబ్యూటర్లు కొద్ది సేఫ్లో ఉండాలంటే క్యూబ్లు, యూఎఫ్ఓలు కంట్రోల్లో ఉండాలి. ఒకప్పుడు పరిస్థితి ఏంటంటే 75,000, లక్ష, 1,25,000, 1.5 లక్ష ప్రింట్ రేట్ ఉండేది. ఇప్పుడు వీక్లీ రెంటల్సే క్యూబ్కి, యూఎఫ్ఓకి ఒక రేట్ ఉంటుంది. మంత్లీ మెయింటెనెన్స్ ఒకటి ఉంటుంది. ఇయర్లీ మెయింటెనెన్స్ ఒకటి ఉంటుంది. ఇదంతా సగటు థియేటరు ఓనర్కి కానీ డిస్ట్రిబ్యూటర్కి కానీ భారం కాదా? ఆ
సో డిస్ట్రిబ్యూటరే కడతారండి. థియేటర్ డిస్ట్రిబ్యూటర్ ఇంకా కట్టట్లా?
డిస్ట్రిబ్యూటర్ అయినా బాగా అతనికే కదా.
సో ఇప్పుడు మాకు నైజాం ఉందనుకోండి, 70 లక్షలు 80 లక్షలు ఖర్చు వస్తే దాంట్లో 30 లక్షలు 40 లక్షలు క్యూబ్లే వస్తున్నాయి.
అదే అంటున్నాం.
సో అది ఏం చేయాలో తెలియకే మేము రోజు పోరాడుతున్నాం, ఏం అర్థం కాదు.
పెద్ద సినిమా యాక్ట్ చేసింది అనుకోండి, 100 థియేటర్లు వేస్తారు. అది ఫ్రైడే, సాటర్డే, సండే ఉంటుంది. మండే నుంచి ఇంకో సినిమా వేయాలంటే ఆ సినిమా మళ్ళీ ఛార్జ్ చేస్తున్నారు క్యూబ్కి.
అక్కడే సినిమా వేయాలంటే
అక్కడే ఏం జరుగుతుందంటే వీక్లీ రెంటల్స్ తీసుకుంటారు వీళ్ళ దగ్గర.
అవును,
వీక్లీ రెంటల్స్ తీసుకుంటారు. అది 3 డేస్లో తీసినా, సింగిల్ డేలో తీసేసినా, కొన్ని థియేటర్లో ఊర్లలో సింగిల్ థియేటర్లో తీసేస్తారు.
సార్, ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అంతే, వీక్లీ రెంటల్ మిగిలిపోతాం సార్.
సింగిల్ డే.
అట్లాంటి కొన్ని వందల బొక్కలు ఉన్నాయండి మన సిస్టంలో, మనం ఏం చేయలేకపోతున్నాం. ఇప్పుడు సినిమా ఓవర్సీస్లా తయారైంది మనకి ఆంధ్రాలో కానీ నైజాంలో కానీ.
ఇక్కడ నా పాయింట్ ఒక్కటే, సినిమా తీసే నిర్మాత లాస్ అవుతున్నాడు, మధ్యలో ఉండే ఇలాంటి వాళ్ళందరూ బెనిఫిట్ అవుతున్నారు. అది నిజమా కాదా?
ఓ ఆబ్వియస్లీ నిజమే.
దాన్ని కంట్రోల్ చేయడానికి మీరు యాక్టివ్గా ఉన్న ప్రొడ్యూసర్
కంట్రోల్ చేయలేకపోతున్నాం, చేయలేకపోతున్నాం అని ట్రై చేసి, ఎందుకంటే it's not based to the Andhra and Telangana. It's I mean cube అంటే సెండ్ బాంబే నుంచి, I mean all over ఇండియాలో తీసుకోవాల్సిన కాల్ అది తీసుకోలేకపోతున్నాం. ఎన్నిసార్లు ట్రై చేసినా అవ్వట్లేదు, అది ఏం చేసినా అవ్వట్లేదు. మీరు బాగా ఇబ్బంది పడతారని సినిమాలు తీయడం మానేయండి అంటున్నారు అంతే.